Hello friends, welcome back to our channel. ఈ వీడియోలో మీకు పాత కాయిన్స్, నోట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాం. మీ దగ్గర కూడా పాత నాణాలు, నోట్లు ఉంటే జాగ్రత్తగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇంటి దగ్గర ఉండి డబ్బు సంపాదించే ఉపాయం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నా. మీ దగ్గర ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల note, Indira Gandhi coin, Mata Vaishno Devi coin, 786 series ఉన్న నోటు ఇలాంటివి ఏమైనా సరే మీ దగ్గర ఉంటే వాటికి పెద్ద మొత్తంలో డబ్బు మీకు ఉంటుంది. అవి ఎక్కడ ఎలా విక్రయించాలి, ఎగ్జిబిషన్స్లో వాటికి ఎంత ప్రైస్ ఉంటుంది, ఈ వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాం. ఇలా ఈ పాత కాయిన్స్కి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో ఇవ్వాలని జరుగుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ పాత కాయిన్స్, నోట్లకు సంబంధించి వీడియోస్ కానీ లేదంటే ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నంలో చాలామంది మిమ్మల్ని మోసం చేయడానికి ట్రై చేస్తారు. దయచేసి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం అహ్మదాబాద్లో వరల్డ్ కాయిన్ ఎగ్జిబిషన్ అనేది జరుగుతుంది. అక్కడ ఈ కాయిన్స్, నోట్ల ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 2 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉండి వెనుక వైపు టైగర్ ఉన్న నోటు ధర 6,70,320. రూపాయి నోటుపై భారతీయ సర్కార్ నుండి 1 రూపాయి అని 15 భాషల్లో రాసి ఉంటుంది. ఓడ బొమ్మ ఉన్న నోటు ధర 2,80,000. 5 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 5 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ట్రాక్టర్ ఉన్న నోటు ధర 5 లక్షలు. 1986లో జారీ చేసిన కాయిన్పై మత్స్య ఉద్యోగ అని హిందీలో, ఫిషరీస్ అని ఇంగ్లీష్లో ఉండి డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర 1,70,520. 1988లో విడుదలైన 25 పైసల కాయిన్పై ఖడ్గమృగం డాట్ మింట్ మార్కు ఉన్న దాని ధర 4,20,580. పైసలు కాయిన్పై బి మింట్ మార్కు ఉన్న దాని ధర 80,000. 1959లో విడుదలైన 2 పైసల కాయిన్పై డాట్ మింట్ మార్క్ దాని ధర 2,80,511. 1971లో విడుదలైన 10 పైసల కాయిన్ దాని ధర 5,70,770. 1944, 1997లో జారీ చేసిన కాయిన్పై రాజీవ్ గాంధీ ఉన్న కాయిన్ ధర 7 లక్షలు. 1914, 2013లో జారీ చేసిన ఆచార్య తులసి బర్త్ సెంటినరీ అని ఉన్న కాయిన్ ధర 9,80,580. పాత 10 రూపాయల నోటుపై ఫ్యాన్సీ సీరియల్ నంబర్స్ ఉండి మన్మోహన్ సింగ్ సంతకం ఉన్న నోటు ధర 1,20,000. 10 రూపాయల నోటుపై భారతీయ రిజర్వ్ బ్యాంక్ అని ఉండి 10 రూపాయలు అని 15 భాషల్లో రాసి ఉంటుంది. వెనుక వైపు ఓడ ఉన్న నోటు ధర 75,000. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.